Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య మీరా దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ప్యాక్స్ your bags మీరా అని అంటాడు. అప్పుడు మీరా సీరియస్గా అలా చూస్తూ ఉంటుంది. అజయ్తో కూడా చెప్పు, మనం మన సొంత ఊరికి వెళ్తున్నాం, అందరం కలిసి వెళ్తున్నాం, అందరం అక్కడే ఉంటున్నాం అని ఆర్య చెప్పగానే మీరాకి ఇంకో ఛాన్స్ లేక ఏమీ మాట్లాడుతూ ఇక అప్పుడు అందరూ కలిసి బస్లో బయలుదేరి వెళ్ళటం చూపిస్తారు. ఇక్కడ నీరజ్ మాన్సి ఒక సీట్లో కూర్చుంటే ఆర్యాను ఇంకొక సీట్లో, ఇక శారదాదేవి మీరా వాళ్ళంతా బస్లో వెళ్తూ ఉంటారు. ఇక బస్ ఎక్కి అలా వెళ్తూ ఉంటారు పల్లెటూరికి. బస్లో కూర్చోవడం వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చాలా ఇబ్బంది పడుతూ కూర్చుంటారు. అను ఆర్య అయితే ఎంతో ఆనందపడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటారు వాళ్ళ ఊరు వెళ్తున్నామనేసి. ఇంకా వాళ్ళు ఆ రకంగా సంతోషంగా వెళ్తూ ఉంటే మీరా మాన్సి వాళ్ళు కోపంగా చిరాగ్గా ఉంటారు. అలా బస్సు వెళ్తూ ఉన్నప్పుడు డ్రైవర్ కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపించి కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి. అలాగే పిచ్చి పిచ్చిగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అది గమనించిన అందరూ అలా భయపడుతూ ఉంటారు. అంతలో ఆర్య లేచి డ్రైవర్ని పక్కకి లేపి ఆర్య ఆ సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఒక చెట్టు ఎదురుగా ఉంటుంది, అక్కడే బస్ వెళ్తూ ఉంటుంది. మరి ఆర్య అక్కడ నుంచి ఆ చెట్టును ఆపగలుగుతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది, ఇంకా బస్ వెళ్ళి చెట్టుకు గుద్దుకుంటుందా, యాక్సిడెంట్ జరుగుతుందా, బాగానే కాపాడతాడా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.